Hi friends, welcome to daily farming YouTube channel. నేను మీ సంతోష్ కుమార్. ఈరోజు రెండు పెద్ద పందాలకు వచ్చే రెండు పెద్ద పుంజులు అనేవి సేల్కి పెట్టడం జరిగిందండి. దానికన్నా ముందు మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి వీడియో అనేది మీకు నోటిఫికేషన్ రావడం జరుగుతుందండి. ఈ వీడియోలో కనిపిస్తున్న కోడి రంగు వచ్చేసి మైలా డ్యాగ్ అంటండి. దీని హైట్ వచ్చేసి ఇరవై మూడు ఉంటుంది. అలాగే దీని బరువు వచ్చేసి మూడున్నర కేజీలు ఉంటుందని చెప్పేసి చెప్పారండి. అలాగే దీని కాస్ట్ వచ్చేసి పాతిక వేలు చెప్తున్నారు. దీని వయసు వచ్చేసి పద్నాలుగు నెలలు ఉంటుందండి. అలాగే పెద్ద పందాలు వేసుకోవడానికి వస్తుందని చెప్పేసి చెప్పడం జరిగిందండి. అలాగే రెండవ పుంజు వచ్చేసి రసంగా అండి. దీని హైట్ వచ్చేసి ఇరవై మూడు అండి. అలాగే బరువు వచ్చేసి మూడు కేజీలు ఉంటుంది. అలాగే దీని వయసు వచ్చేసి పన్నెండు నెలలు చెప్తున్నారండి. దీని కాస్ట్ వచ్చేసి పదిహేను వేలు చెప్తున్నారు. డిస్కౌంట్ అనేది ఉన్నదని చెప్పేసి చెప్పడం జరిగింది. అలాగే ప్లేస్ వచ్చేసి రావులపాలెం అండి. ఎవరికైనా కావాలనుకుంటే డిస్ప్లే మీద కనిపించిన నెంబర్కి only WhatsApp calls or messages చేసి మరిన్ని వివరాలు అడిగి తెలుసుకోవచ్చు. ఇటువంటి మరిన్ని కోళ్ళు సేల్స్ కొరకు మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.